ప్రైవేట్ ఫైనాన్స్ వ్యాపారి వేధింపులు తట్టుకోలేక పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో యువకుడు ఒంటిపై పెట్రోల్ పోసుకుని హల్చల్ చేశాడు. పట్టణంలోని లక్ష్మీ ఫైనాన్స్లో బైక్ ఫైనాన్స్ తీసుకున్నట్లు యువకుడు తెలిపారు. నలభై ఎనిమిది వేల రూపాయల బండికి అరవై వేలు చెల్లించారన్నారు. పెనాల్టీగా మరో ఇరవై రెండు వేల రూపాయలు చెల్లించాలని ఫైనాన్స్ వాళ్లు వేధిస్తున్నారని ఆరోపించారు. దీంతో బండిపై తనపై పెట్రోల్ పోసుకుని ఫైనాన్స్ ఆఫీస్ ఎదురుగా నిరసన చేపట్టాడు. అధికారులు స్పందించి న్యాయం చేయాలని, ఫైనాన్స్ వారి ఆగడాలను అరికట్టాలని విజ్ఞప్తి చేశారు.
క్యారెట్ కొనుక్కున్నాను బండి ఇది ముప్పై వేలు కట్టా. ముప్పై వేలు కడితే పద్దెనిమిది వేలు కట్టాలి. నాకు తమ్మ నెల రోజులు అయిందని చెప్పేసి సంవత్సరం దాకా సంపాదించడం వీళ్ళు తప్పు. వీళ్ళు తప్పు పట్టుకుంటే దాని పెనాల్టీ కట్టుకున్నాడు ఇరవై రెండు వేలు. అరవై వేలు కట్టా బండి పెనాల్టీ మొత్తం కలిపి కట్టాను. అరవై వేలు కడితే నలభై ఎనిమిది వేలు బండి అరవై వేలు కడితే ఇంకా ఇరవై వేలు కట్టున్నాడు. అసలు ఏం చేయాలి చెప్పండి? ఫైనాన్స్ కట్టి మేము పోయేది ఇబ్బంది పడి ఫ్యామిలీ కోసం ఇబ్బంది పడేది బండి తెచ్చుకుంటే ఇది ఇలాగ పెనాల్టీ వేసి అయ్యేసి మమ్మల్ని ఇబ్బంది పడతారు చూడండి. తంబ లేట్ చేసింది వాళ్ళు. సంవత్సరాలు వేయించాడు తంబు, నెల రోజులు వేయించాల్సింది తంబు, నెల నెల రోజులు చేసిన తంబు సంవత్సరాలు పట్టింది. లేట్ నాదే అవుతుందే. బండి క్యాష్ ఎత్తుకుంటే ఫైనాన్స్ మార్చాడు. మరి ఏం చేయాలని చెప్పండి, ఏం చేయాలి చెప్పండి. ఆ బండి ఆ బండి ఖరీదు ఎంత ఉంటుంది, ఎంత చెప్పండి. నలభై వేలు బండి ఎనభై వేలు అయింది ఇప్పుడు.